ఈరోజు ఈ వీడియోలో అందమైన పక్షుల గురించి తెలుసుకుందాం. ఇవన్నీ కూడా హైదరాబాద్ కొండాపూర్లోని నేరెళ్ళ లేక్ పార్క్లో తీసినవి. చాలా చాలా బాగున్నాయి, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ది రాబిన్ బ్లూ. ఈ పక్షి చాలా అందంగా ఉంటుంది. కామన్ బ్లాక్ బర్డ్ చూసి ఇది రెండో రకం పక్షి అయితే చాలా చోట్ల ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ పక్షులకి ఎండలో మనం చేతనైన సహాయం చేయాలి, నీళ్లు పెట్టడం మర్చిపోవద్దు. పక్షులు జీవవైవిధ్యంలో ఒక మంచి పాత్రను పోషిస్తాయన్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. ఈ పార్కులో గతంలో నేను నత్తల మీద చేసిన ఒక మంచి వీడియో, మరలా ఈ వీడియో మీకోసం చేయటం జరిగింది. ఈ రకరకాల పక్షుల్ని చూస్తూ కూడా వాకింగ్ చేయటం ఒక మధురానుభూతిగా మనం పేర్కొనవచ్చు. ఈ పార్క్ చుట్టూ ఒక 5 రౌండ్లు కనుక తిరగలిగితే మనకు 5.5 కిలోమీటర్ల దూరం రావటం జరుగుతూ ఉంటుంది. ఇది మరో రకమైన పక్షి. పక్షులు తీయటం చాలా కష్టం అండి. చాలా ఓపిక ఉండాలి, సమయం కేటాయించాలి, నాగ్గా తీయగలగాలి. చూడండి ఎలా పారిపోతున్నాయి. అయినా మీకోసం, నాకు కూడా పక్షులంటే చాలా ఇష్టం కాబట్టి ఈ చిన్న వీడియో చేయటం జరిగింది. చూడండి, చూసి ఆశీర్వదించండి, షేర్ చేయండి. ఈ పక్షులన్నీ కూడా నేరెళ్ళ లేక్ పార్క్లో దర్శనమిచ్చాయి ఉదయం పూట. ఇవన్నీ కూడా ఈ అందమైన దృశ్యాలు మీకోసం. ఇదో మరో రకమైన పక్షి, ఆకుల్లో క్లారిటీగా కనపడతలేదు. చూడండి ఈ బర్డ్ ఎలా ఉందో, బ్లాక్ అండ్ వైట్లో మెరిసిపోతుంది కదా, చాలా చక్కగా ఉంటుంది పక్షి. చూడండి, వీటి గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకున్నాం కదా. తప్పనిసరిగా పక్షులకి వీలైతే కనీసం మంచినీళ్ళు దేంట్లో దాంట్లో పెట్టండి ప్లీజ్.